రైతు సోదరులందరికీ నమస్కారం. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ మీరు విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి. ఇంకా మన ఛానల్లో vannami మరియు చేపలకు సంబంధించిన చాలా వీడియోలు చేశాను, వాటిని అన్నింటినీ విజిట్ చేయండి, మీకు ఏదో ఒక ఏదో ఒక వీడియో ఉపయోగపడవచ్చు. ఇంకా చెరువులకు కావాల్సిన మినరల్స్, ప్రొబయోటిక్, ఈస్ట్, మరి జింక్, అలాగే వైట్ గట్కి సంబంధించిన మెడిసిన్ మన దగ్గర అందుబాటులో ఉంది. మీకు కావాల్సిన వారు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క చెరువుల వద్దకు నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు విషయానికి వస్తే, ఈ మధ్యకాలంలో చాలామంది రైతులు వనామీతో వనామీతో కొంచెం ఒడిదుడుకులు ఉండడం కారణంగా మరి కోస్టల్ ఏరియాలో ఉన్న రైతులు ఎక్కువగా పీతల సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ మధ్యకాలంలో నాకు ఎక్కువగా మరి క్రాబ్ ఫ్యాటనింగ్ బాక్సుల నిమిత్తమే ఫోన్లు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఓపెన్ కల్చర్లో కొంచెం పీతల సర్వైవలిటీ తక్కువ ఉంటుంది కావున అది ఫ్యాటనింగ్ బాక్సుల కోసం బాక్సుల్లో మరి పీతలని బాక్సుల్లో పెంచే విధానం ఉంది, దానిని ఫ్యాటనింగ్ అంటారు. ఈ విధంగా మరి ఆ బాక్సుల కోసం ఫోన్ చేయడం జరుగుతుంది. మరి రైతుల అవసరార్థమే మన ఛానల్ ద్వారా ఈ యొక్క ఫ్యాటనింగ్ బాక్సుల్ని నేను అందుబాటులోకి తీసుకొచ్చాను. మరి దాని విషయమై ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మరి రైతు సోదరులు గమనించాలి, నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి చేయండి. అయితే నెంబర్ ఇచ్చాను కదని వీడియో పూర్తిగా చూడకుండా నాకు చేయవద్దు. ఎందుకంటే మరి ఈ వీడియోలో ఈ యొక్క ఫ్యాటనింగ్ బాక్స్లకు సంబంధించిన అన్ని వివరాలు, పూర్తి వివరాలు ఇస్తున్నాను. మరి మీరు వెంటనే నెంబర్ ఉంది కదని మళ్ళీ తిరిగి ఫోన్ చేసి ఈ యొక్క బాక్సుల కోసమే మళ్ళీ ఆ వివరాలు అడగడం అనేది నాకు టైం వేస్ట్, మరి మీకు కూడా అంత పద్ధతిగా ఉండదు. కావున ఎందుకంటే పూర్తి వివరాలన్నీ మీకు నేను ఈ వీడియోలో చెప్పేస్తున్నాను. ఒక ఒక రెండు మూడు నిమిషాలు ఓపిక పట్టి ఈ వీడియోని పూర్తిగా చూడవలసిందిగా నేను కోరుతున్నాను. ఇంకా విషయంలోకి వస్తే మనకి మూడు ఫ్యాటనింగ్ బాక్సులు అందుబాటులో తీసుకురావడం జరిగింది. నేను స్క్రీన్ పైన కూడా ఆ యొక్క పిక్చర్ నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది మనకి పీత కేజీ నుంచి రెండు కేజీల వరకు పెంచుకునే విధంగా యొక్క ఫ్యాటనింగ్ బాక్స్ ఉంటుంది. దాని సైజులు వచ్చినడికి ఈ విధంగా ఉంటాయి. ఇరవై రెండు ఇరవై రెండు పాయింట్ ఫైవ్ ఇంచెస్గా పొడవు ఉంటుంది. వెడల్పు పదిహేడు పాయింట్ ఫైవ్ ఇంచెస్గా వెడల్పు ఉంటుంది. ఈ యొక్క బాక్స్ లోతు వచ్చినడికి థర్టీన్ ఇంచెస్గా లోతు ఉంటుంది. ఈ విధంగా పెద్ద సైజు బాక్స్ ఉంటుంది. ఇది కేజీ నుంచి రెండు కేజీల వరకు ఈ యొక్క పీతను ఇందులో పెంచుకునే విధానంగా ఉంటుంది. రెండవదిగా అర కేజీ ఐదు వందల గ్రాముల నుంచి ఆరు వందల గ్రాముల వరకు పెంచుకునే విధంగా బాక్స్ ఉంటుంది. దీన్ని పొడవు వచ్చినడికి పద్నాలుగు ఇంచుల పొడవు ఉంటుంది. వెడల్పు కూడా పద్నాలుగు ఇంచులు కూడా ఉంటుంది. అదేవిధంగా లోతు పదమూ పదమూడు ఇంచులు ఉంటుంది. ఇది మరి నాలుగు పలకలుగా ఉంటుంది. ఎటు చూసిన సైజు ఒకలా ఉంటుంది. ఇది అర కేజీ నుంచి ఆరు వందల గ్రాముల వరకు పీత పెంచుకునే విధంగా ఉంటుంది. మూడవదిగా మూడో బాక్సు దీన్ని soft shell box అంటారండి. ఏంటంటే పీతలో మరి గుల్ల కొట్టినప్పుడు దాన్ని గుల్ల కొట్టుతోటే తీసి దాన్ని ఫ్రీజింగ్ చేసి మరి ఎక్స్పోర్ట్ చేస్తారు. దాన్ని soft shell అంటారు. అది ఇంచుమించుగా వంద గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల లోపే ఈ యొక్క soft shell అనేది చేస్తారు. పీత ఎప్పుడైతే వంద గ్రాములు పీత మరి షెల్ కొట్టినప్పుడు దాన్ని మెత్తగా ఉన్నప్పుడే దాన్ని తీసి అది మనకి ప్యాక్ చేసి ఫ్రీజింగ్ చేసి అది ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. దాని soft shell కోసం దాని చిన్న బాక్స్లే ఉంటాయి ఇవి. ఈ యొక్క బాక్స్ సైజ్ ఎలా ఉంటుందంటే మరి పొడవు పది ఇంచులు ఉంటుంది, వెడల్పులు ఎనిమిది ఇంచులు ఉంటుంది, లోతు point five five point five లోతు ఉంటుంది. ఈ విధంగా soft shell box ఉంటుంది. మన ఎక్కువగా రైతులు మరి బిగ్ సైజ్ పెంచుతారు కాబట్టి కేజీ రెండు కేజీలు దానికి పెద్ద బాక్సే మరి వర్క్ అవుతుంది. ఈ విధంగా మనకు మూడు సైజులు మీకు స్క్రీన్ మీద కూడా పెట్టాను. అలాగే బాక్సులు కావాల్సిన వారు కూడా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఈ యొక్క బాక్సులు కావాల్సిన వారు ఫోన్ చేస్తే మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి బాక్సుల్ని అక్వా రైతు సోదరులకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. మీరు పూర్తి వివరాలు అలాగే స్క్రీన్ పైన ఆ యొక్క బాక్సుల యొక్క వివరాలు మరి ఎలా ఉంటుందని పూర్తిగా పెట్టాను. అదేవిధంగా నేను కూడా చెప్పాను, మీరు చూడండి. చూసి మీకు అవసరమైతే ఈ యొక్క స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మన నాకు ఆర్డర్ పెట్టవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే బూస్టప్ నేను ఇంకో వీడియో చేయడానికి నాకు మోటివేషన్ కింద ఉంటుంది. నాకు ఒక లైక్ ఇస్తే ఈ యొక్క వీడియో మరింత మందికి అది రీచ్ అవ్వడానికి వీలుంటుంది. కావున మరి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.